చాపాడు మండలం పల్లవోల్లోని Chaitanya Bharathi institute of technology కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం జరిగిన న్యాయ సేవల శిబిరానికి భారీ స్పందన లభించింది. జిల్లా judge Srinivas, collector Harikiran, SP Abhishek మహింతులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు.
CBIT కళాశాల ఆవరణలో వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించి 38 ప్రదర్శనశాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఇందులో ముఖ్యంగా డిఆర్డిఏ, మెప్మా శాఖల సంయుక్త ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు అమలు చేస్తున్న కార్యక్రమాలు, ఐసిడిఎస్ శాఖ ద్వారా అంగన్వాడీ కేంద్రాలు అమలు చేస్తున్న పథకాలు, వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు అందజేస్తున్న పథకాలు, సూక్ష్మ బిందు సేద్యం, ఉద్యానవనం, పట్టు, మత్స్య, ప్రకృతి వ్యవసాయం ద్వారా అందిస్తున్న పథకాలపై ఆ ప్రదర్శన ద్వారా అవగాహన కల్పించారు. అదేవిధంగా సంక్షేమ శాఖలైన SC, ST, BC, minority, Christian, Kapu సంక్షేమ ఆర్థిక సహకార సంస్థల ద్వారా అమలు చేస్తున్న పథకాలను సంబంధిత సిబ్బంది ప్రజలకు వివరించారు. జిల్లా న్యాయ సేవా సంస్థ ద్వారా అమలు చేస్తున్న పథకాలు కూడా ప్రదర్శనలో ఉన్నాయి. పౌర సరఫరాలు, రెవెన్యూ, జలవనరులు, గ్రామీణ నీటిపారుదల, సర్వశిక్ష అభియాన్ తదితర శాఖలు తమ ద్వారా అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు తెలిసేలా ప్రదర్శన ఏర్పాటు చేశారు.
ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు తెలియజేసి అర్హులైన ప్రతి ఒక్కరికి ఆ పథకాలు చేరువ చేసేందుకు న్యాయ సేవల శిబిరం ఎంతగానో దోహదపడుతుందని జిల్లా జడ్జి జి శ్రీనివాస్ అన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన నిర్వాహక వ్యవస్థల ద్వారా అర్హులైన ప్రజలందరికీ ప్రభుత్వ పథకాలు చేరువ చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. తన సొంత జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాతో పోలిస్తే కడప జిల్లాలో లిటిగేషన్ కేసులు చాలా తక్కువ అన్నారు. జిల్లా కార్యనిర్వాహక వ్యవస్థ చాలా బాగా పనిచేస్తోందని జిల్లా జడ్జి శ్రీనివాస్ కితాబిచ్చారు.
ఈ శిబిరంలోనే హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని, ఇంకా ఎవరైనా సమస్యలు ఉంటే అక్కడ అర్జీ పెట్టుకుంటే వాటిని పరిశీలించి సంబంధిత అధికారుల ద్వారా పరిష్కారం అయ్యేలా చూస్తామన్నారు. కార్యక్రమంలో JC2 Sivareddy, Kadapa RDO Malala, Jammalamadugu RDO Naganna, minority corporation ED Ramachandrareddy, DTC Basireddy, DMHO doctor Umasundari, DEO Shailaja, ICDS PD Padmaja తదితరులు తమ తమ శాఖల ఆధ్వర్యంలో నడుస్తున్న పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు రెండవ అదనపు judge Manohar Reddy, senior civil judge Pandurangareddy, ADM Chella Janaki, principal junior civil judge Pradeep Kumar, జిల్లా కోర్టు జీపీ గడ్డ గురప్ప, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు, కమలాపురం, బద్వేల్ తదితర ప్రాంతాల నుంచి న్యాయవాదులు, న్యాయవాద గుమాస్తాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సుప్రీంకోర్టు వారి యొక్క సూచనల మేరకు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు వారి యొక్క ఆజ్ఞ మేరకు ఈరోజు న్యాయ సేవల శిబిరం అనేది కడపలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాసన నిర్మాణ శాఖ మరియు కార్యనిర్వాహక శాఖ చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని సమీక్ష చేయాలని చెప్పేసి ఆదేశించారు. వాటి సమీక్షకు గాను ఈరోజు ఈ చాపాడు గ్రామంలో ఈ చైతన్య భారత ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఈ యొక్క శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులోని వివిధ గవర్నమెంట్లో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారు అందరూ కూడా స్టాల్స్ పెట్టారు. ఇన్ని స్కీమ్స్ ఉన్నాయని చెప్పేసి మరి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి మాకే ఈ రోజుకు తెలియని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి సామాన్య ప్రజలకు ఇవన్నీ కూడా చేరువలో ఉన్నాయో లేదో అనుమానంగా ఉన్నది. అందుకే మొట్టమొదటిసారిగా ఈ శిబిరానికి ఇన్ని సేవలు గవర్నమెంట్ సేవ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఏర్పాటు చేశాము. ఈ స్కీములో ఇంకా ఎంతమంది లబ్ధిదారులు ఇంకా తీసుకోవాల్సి ఉన్నది, ఎంతమంది లబ్ధి పొందినారు, ఇంకా ఎంతమంది ఈ లబ్ధి కోసం తిరుగుతున్నారనే విషయాలన్నీ కూడా మరి ఎన్లైట్ కావాలంటే కనుక ఇటువంటి ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తే ఈ యొక్క ప్రభుత్వం చేసేటటువంటిది, అలాగే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పనిచేసే శాఖలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ చేసే పనిచేసే శాఖలు కానీ, ఇతర శాఖలు కానీ అన్నింటిలోనూ ఏ విధంగా బెనిఫిట్స్ చేస్తున్నారు, గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి తెలియజేయడానికి ఈ శిబిరాన్ని ఉద్దేశించాము. ఈ శిబిరాలన్నింటికీ కూడా ఈ రోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహణ చేయడానికి జిల్లా ప్రథమ పౌరులు కలెక్టర్ గారు హరికిరణ్ గారు మాకు వెన్నంటూ ఉండి ఈ యొక్క మొత్తం కర్మ కర్త క్రియ నేనే అంటూ అన్ని మాకు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని మోస్ట్ గ్రాండ్ సక్సెస్ గా చేసినటువంటి వ్యక్తికి మరి మేము ధన్యవాదాలు అర్పిస్తున్నాం న్యాయ వ్యవస్థ తరఫున.
జిల్లా కలెక్టర్ హరికిరణ్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు రకాల అభివృద్ధి, సంక్షేమ పథకాలు అట్టడుగు వర్గాల జీవితాలకు భరోసా ఇస్తాయని తెలిపారు. పేదలు ప్రభుత్వ పథకాల లబ్ధి పొందేందుకే ఈ శిబిరాన్ని నిర్వహించామన్నారు. ప్రభుత్వం ప్రతి మనిషి పుట్టుక నుంచి చావు వరకు పలు రకాల పథకాలు ప్రవేశపెట్టిందని, ప్రతి ఒక్కరూ ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి పొందాలన్నారు. అన్ని వర్గాల ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని కలెక్టర్ చెప్పారు.
పొద్దున 11 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమం అనేది మన జిల్లా జడ్జి గారు సుప్రీంకోర్టు హైసి ప్రజలు ఉన్న ఇబ్బందులు అర్జీలు కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అట్లాగే పరిష్కరించడమే కాకుండా మంచి స్టాల్స్ పెట్టి ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడ మనం డిస్ప్లే పెడితే చాలా బాగుంటది. వివిధ రకాల డిపార్ట్మెంట్ల నుంచి కూడా అసెట్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగితే బాగుంటది అని ఒక ఆలోచన మేరకు పుట్టిన ఈ కార్యక్రమమే ఈరోజు మనం జరుపుకుంటున్న కార్యక్రమం. ముఖ్యంగా ఇంత మంచిగా మనకి దిశానిర్దేశం చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యనిర్వహణ అధికారి అయినటువంటి జిల్లా జడ్జి గారిని, శ్రీనివాస్ గారిని నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మేమందరం ఇక్కడ పని చేసినా, మా అధికారులందరూ కూడా శ్రమించినా సరే దాని అంతటికీ కూడా ఇట్లా ఆలోచన విధానం ఇట్లా జరిగితే బాగుంటది ఈ కార్యక్రమం అన్న చెప్పింది.
అనంతరం జిల్లా ఎస్పీ అభిషేక్ మహంతి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు చట్టాలను అమలు చేస్తూ 24 గంటల పాటు సేవలు అందిస్తున్నామన్నారు. ప్రజలు వారి సమస్యలను తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కారం చేస్తామన్నారు. ఆన్లైన్లో ఇటీవల సైబర్ క్రైమ్లు ఎక్కువయ్యాయన్నారు. కొత్త వారు ఫోన్ చేసి డబ్బులు దోపిడీ చేస్తున్నారని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. సమాజంలో మంచి కోసం ప్రజల్లో మార్పు రావాలన్నారు. సమాజం అప్పుడు మరింత బాగుపడుతుందని జిల్లా ఎస్పీ అన్నారు.
గా మహత్తర బాధ్యత మన డిపార్ట్మెంట్కే ఉంది. మీరు ఇక్కడ కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే మీ పిల్లలు కూడా ఉంటారు. చట్టానికి అమలు చేయాలంటే ప్రతి ఇన్స్టిట్యూషన్ కూడా ఉంది. CBIT కాలేజ్ వాళ్ళకి కూడా ఒక రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఎవరైనా ఈ చట్టాలు కానీ వాళ్ళ రూల్స్ అమలు చేయాలంటే ఎప్పుడు కూడా రెసిస్టెన్స్ ఉంటాయి. అది అందరికీ నచ్చదు. ఎన్ఫోర్స్ ఏదైనా చేయాలంటే అది నచ్చదు. కానీ మేమేం చేయలేము, మా డిపార్ట్మెంట్కి అదే పని. ఈ భాగంలో మేము మా డిపార్ట్మెంట్ తరఫున కడప జిల్లా పోలీస్ 24/7 మీకు ఒక సేఫ్టీ సెక్యూరిటీ అందించాలని ప్రయత్నం చేస్తుంది.
ఇకపై థర్డ్ జెండర్ కూడా ఆర్టీఓ కార్యాలయం నుంచి డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. దేశంలోనే తొలిసారిగా ట్రాన్స్జెండర్ డ్రైవింగ్ లైసెన్స్ ఎల్ఆర్లను కడప జిల్లాలో జారీ చేశారు. కడప జిల్లా చాపాడు మండలం CBIT కాలేజీ నిర్వహించిన న్యాయ సేవా సదస్సులో జిల్లా కలెక్టర్ హరికిరణ్, జిల్లా ప్రధాన జడ్జి జి శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ అభిషేక్ మహంతిలు 32 మంది ట్రాన్స్జెండర్లకు అందజేశారు. ట్రాన్స్జెండర్లకు లైసెన్సుల జారీలో లింగభేదం సమస్యపై జిల్లా జడ్జి శ్రీనివాస్ సంబంధిత అధికారులతో చర్చించి సమస్యను పరిష్కరించారు. దీంతో న్యాయ సేవా శిబిరంలో డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన ఎల్ఎల్ఆర్ పత్రాలను వీరు అందజేశారు.
ఈ ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా ఇవాళ మొట్టమొదటిగా ఈ లెర్నింగ్ లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించామండి. ఇంతవరకు కూడా ఏ జిల్లాలో కూడా ఇది ఇంకా స్టార్ట్ చేయలేదు. మొట్టమొదటిసారిగా ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా వారు కూడా వాహనాలు నడపడానికి అనుమతులు ఇస్తూ ఇంతవరకు మేలు ఫీమేలు మాత్రమే ఉంది, ట్రాన్స్జెండర్కి అటువంటి అవకాశం లేదు. కాబట్టి వారు రిక్వెస్ట్ చేసిన వెంటనే మేము అప్లికేషన్స్ పంపించిన వెంటనే కలెక్టర్ గారు వెంటనే దాన్ని స్పీడీ ప్రాసెస్ చేసి డిటిఓ గారికి ఆదేశాలు ఇవ్వడం, ఆ డిటిఓ గారు ఇమీడియట్గా ఎల్ఎల్ఆర్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి సుమారు 270 మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. ఈరోజు సుమారుగా 35 మంది ట్రాన్స్జెండర్స్కి ఎల్ఎల్ఆర్ వారి పరీక్షలో ఉత్తీర్ణులు అవడం వల్ల ఎల్ఎల్ఆర్స్ ఇచ్చామండి. అంతేకాకుండా ట్రాన్స్జెండర్స్ అనేక చోట్లకు వెళ్ళడం వల్ల మరి అనేక చోట్ల వాళ్ళు అనేక సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను ఎదుర్కొంటున్నారు. వారిని కొంతమంది చేదరించుకోవడం, కొంతమంది దౌర్జన్యం చేయడం, కొంతమంది అసభ్యంగా ప్రవర్తించడం చేస్తున్నారు. వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినప్పుడు వారు ఏమంటున్నారంటే ఇండియన్ పీనల్ కోడ్లో మీకు ఏ విధమైనటువంటి అనువైనటువంటి సెక్షన్స్ లేవని చెప్పేసి పోలీస్ స్టేషన్లో వారు కేసులు నమోదు చేయలేమని తెలియపరిచినారు. అప్పుడు వారు మా న్యాయస్థానాన్ని ఆశ్రయించిన వెంటనే he or she అని మాత్రమే ఐపీసీలో ఉన్నది, వీరికి ఏ విధమైనటువంటి కేసులు వీరి తరపున కంప్లైంట్ కట్టడానికి లేదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియపరిచారు. వెంటనే మేము దాన్ని న్యాయ సమీక్ష చేసి 2004లోనే హానరబుల్ సుప్రీంకోర్టు వారు ప్రతి ట్రాన్స్జెండర్ కూడా he or షీతో గౌరవంగా సమానమైనటువంటి గౌరవాన్ని పొందాలి కాబట్టి ప్రతి ట్రాన్స్జెండర్ని షీ అంటే ఆమెగా ట్రీట్ చేసి ఆమెకు ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఈ యొక్క ఈ భారతదేశంలో అటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా ట్రాన్స్జెండర్స్కి ఇవ్వాలని చెప్పేసి తీర్పులో చెప్పారు. అదే తీర్పుని 2018లో ఢిల్లీ హైకోర్టు వారు సమర్థిస్తూ మరొకసారి 2018 డిసెంబర్ నెలలో మరి ఢిల్లీ హైకోర్టు వారు తీర్పు చెప్పారు. ఇటీవల కాలంలో ఈ ట్రాన్స్జెండర్స్ మా దగ్గరకు వచ్చిన వెంటనే ఇటువంటి న్యాయ సమీక్ష ఈ పుస్తకాలన్నీ తీసి వీటిని పరీక్షించి వారందరి తరపుకి కూడా వారి తరపున వారిని ఎవరైతే అవమానంగా ప్రవర్తించారో, వారిని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద సెక్షన్ 354A of IPC అంటే outraging the modesty of the women అనే కేసులో రిజిస్టర్ చేయవచ్చని చెప్పేసి ఉన్నత న్యాయస్థానం వారు తెలియజేసిన మేట ఆ జడ్జిమెంట్స్ అన్ని అన్ని పోలీస్ స్టేషన్ వారికి తెలియపరిచాము. కాబట్టి ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా షీ కిందకు వస్తారు, ఆమె కిందకు వస్తారు. వారిపై ఎవరు కూడా ఇటువంటి ఇక్కడి నుంచి ఎటువంటి చర్యలు తీసుకున్నా కూడా వారికి షీ అనే పదాన్ని ఉపయోగించి కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.